Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా చాలా చిట్కాలు ఉన్నాయి, అన్నీ వాచ్ చేయండి తప్పకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో టమోటాలని రోజులు కాదు నెలలు కాదండి, ఏకంగా సంవత్సరాలు పొడుగుతా అవి కూడా మనం తాజాగా ఎలా నిల్వ చేసుకోవాలో అద్భుతమైన చిట్కా అనమాట. ఎలా కనుక్కుంటున్నారా? అవునండి, ఇప్పుడంటే చాలా తక్కువగా ఉన్నాయి కదా టమోటాలు. ఇంకొక నెల రెండు నెలలు ఆగితే చాలు వంద, రెండు వందలు, రెండు వందల యాభై అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్క టమోటాను కట్ చేసుకుని ఒక్క ముక్క వేసుకున్న రోజులు కూడా ఉన్నాయి కదా, మీకు అందరికి గుర్తు తెచ్చుకోండి. ఒక్కొక్కరైతే అసలు టమాటాలు వాడడమే మానేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు మనం టమాటాలకి కరువు లేకుండా వాడుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? సింపుల్గా ఇలా మంచి టమాటాలని గట్టివి చూసి తీసుకోండి. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పైన తొడిమలు తీసేసి ఒక మిక్సీ జార్లో వేయండి. ఇలా చేసుకుంటే మీకు సంవత్సరం పొడవునా టమాటాలు ఎక్కువ రేట్ అయిపోయినప్పుడల్లా మనం ఇవి తీసుకొని వాడుకోవచ్చు. చూసారు కదా, అన్ని ముక్కలు కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసేసాను. దీంట్లో కొంచెం కల్లుప్పు, రాక్ సాల్ట్, కొంచెం కల్లుప్పు వేసేసి మిక్సీ పట్టేసేయండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా ఎలా అయిందో, చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి టమోటాలు. ఇలా తక్కువగా ఉన్నప్పుడు మనం పచ్చళ్ళే కాదు, ఇలా చేసుకున్నామంటే ప్రతి కర్రీలోకి మనం టమోటాలను యూజ్ చేసుకోవచ్చు అనమాట, కొనకుండా. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్ అయిపోయిన తర్వాత మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఐస్ ట్రేలు ఉంటాయి కదండి, ఐస్ ట్రేలు తీసుకోండి. ఐస్ ట్రేలు తీసుకున్నాక దాంట్లో ఈ ఈ పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకోండి అన్నిటిలో క్యూబ్స్ లాగా. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆ టమాటాస్ గడ్డగడతాయి అనమాట. ఆ టమాటో పేస్టు గడ్డగా అవుతుంది. ఆ గడ్డగా అయిన దాన్ని ఐస్ క్యూబ్స్ లాగా మారిపోతాయి కదా. మనకి కూరల్లో కావాల్సినప్పుడు మనం ఒకటి రెండు క్యూబ్స్ తీసుకొని కూరలో వేసామంటే చక్కగా టమాటో పేస్ట్ అయితే మనకు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట. చూడండి, ఇది గడ్డ కడుతుందా కట్టదా అని కూడా మీకు అపోహ ఉంటుంది, అది కూడా నేను చూపిస్తాను. తప్పకుండా కడుతుందండి. మీకు ఎవరికైనా టమాటాలు ఎక్కువగా వాడుకునే అలవాటు ఉన్నా, లేదంటే ఇప్పుడు రేటు తక్కువగా ఉంది, ఫ్యూచర్లో రేటు పెరిగిద్ది అప్పుడు వాడుకుందామన్నా కూడా ఇలా చేసి పెట్టేసుకోండి. తక్కువగా ఉన్న రోజులు మామూలు టమాటాలు వాడుకోవచ్చు. ఎప్పుడైతే టమాటోస్ రేట్ ఎక్కువ అవుతుంది అయ్యింది అనుకుంటారో అప్పుడు వీటిని తీసి మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అంతా నింపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇలా ఐస్ ట్రేని తీసుకెళ్ళి మనం టమాటో పేస్ట్ వేసాం కదా, దీన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత పూర్తిగా గడ్డలైన దాకా ఉంచండి, చాలా గట్టిపడిపోవాలి. అలా గట్టిపడిపోయిన తర్వాత వాటిని తీసి మనకి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, జిప్లాక్ కవర్స్లో వేసి మళ్ళీ డీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఇలా మనం చేసుకొని ఈ ట్రేలతోటి ఒక రెండు మూడు కేజీలు టమాటాలు చేసుకున్నామంటే చాలా పేస్ట్ అవుతుంది. ఆ పేస్ట్ని మనం ఇలా క్యూబ్స్ లాగా తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి రెండు క్యూబ్స్ తీసుకొని మనం అన్ని కర్రీస్లో ఏ కర్రీస్లో అయినా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎలా అయిందో. జిప్లాక్ కవర్ కానీ ఒకవేళ జిప్లాక్ కవర్స్ లేకపోతే మామూలుగా డబ్బాలో వేసైనా కూడా డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కరిగిపోకుండా ఉంటుంది. మామూలు ఫ్రిడ్జ్లో అయితే కరిగిపోతుంది కదా, ఇలా పెట్టుకుంటే కరగకుండా ఇలా క్యూబ్స్ లాగే ఉంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. చూసారా, చూస్తుంటే పుచ్చబద్దల్లాగా కనిపిస్తున్నాయి కదా, అచ్చం పుచ్చకాయ బద్దల్లాగే ఉన్నాయి కదా. చాలా సింపుల్ అండి, కొంచెం ఆలోచించారంటే మనం డబ్బు ఆదా చేసుకోవచ్చు. అలానే టమోటాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఉపయోగించడం మానుకోకుండా చక్కగా మన కూరల్లో టమాటాలను ఉపయోగించుకొని కూరలు చేసుకోవచ్చు. అందరూ ఆశ్చర్యపోవాలి, ఇంత ఖరీదు ఉంటే వీళ్ళు టమాటాలు ఎలా యూజ్ చేస్తున్నారా అనుకున్న అనుకుంటారు కూడా. ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే తప్పకుండా మీరు టమాటాలను తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే టమాటాస్ ఎక్కువ రేట్ అయినప్పుడు తప్పకుండా వీటిని తీసి మనం చక్కగా వాడుకోవచ్చు. చూసారు కదా, సేమ్ ఐస్ క్యూబ్ లాగా అయిపోయింది. ఇంక ఇవి పాడయ్యే ఆస్కారమే ఉండదండి ఎన్ని రోజులు ఉన్నా కూడా. కాకపోతే డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. మళ్ళీ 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 చెప్తున్నాను, ఇలా తయారు చేసుకునే క్యూబ్స్ని డీప్ ఫ్రిడ్జ్లోనే ఇలా గడ్డల్లాగా ఉండేలాగానే చూసుకోండి. అలా చూసుకుంటే ఎన్ని రోజులైనా సరే అస్సలు పాడవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటాలని రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదు, ఏకంగా సంవత్సరాల పొడుగుతా నిల్వ చేసుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.